ఇవి ఏంటా అనుకుంటున్నారా? కస్తూరి పసుపు కొమ్ములండి, ఒరిజినల్ అండి. మీరు ఏ ఫేస్ ప్యాక్ చేసుకున్నా ఫేస్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, స్నానం చేసేటప్పుడు కొందరు పసుపు వాడుతూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఒక విజ్ఞప్తి అండి. మీరు ఎలాంటి పసుపు అంటే అలాంటి పసుపు వాడితే నెగిటివ్ రిజల్ట్ అనేది మీకు రావటం జరుగుతుందండి. ఇలాంటి అడవి పసుపు, కస్తూరి పసుపు, మీ స్కిన్కి అందాన్ని రెట్టింపు చేసే పసుపు, ఇలాంటి పసుపు మాత్రమే వాడుకోవాలండి. ప్యూర్ పసుపు అండి, మేమే తయారు చేపిస్తాము. ఈ పసుపు కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్గా ఉంటుందండి. ఈ పసుపుని ఆర్డర్ చేసుకొని మీ అందాన్ని రెట్టింపు చేసుకోండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా స్కిన్కి వాడే పసుపు ఇది, అందానికి వాడే పసుపు ఇది, సౌందర్య లహరి పసుపు అండి. ఈ పసుపుతోటి మీరు పచ్చంగా పసిడి బంగారంలాగా మెరిసిపోతారనమాట. ఏదైనా సరే కాఫీ పొడిలో కొంచెం పసుపు కలుపుకొని కానీ, బంగాళదుంప పౌడర్లో కానీ, బంగాళదుంప జ్యూస్లో కానీ ఇలాంటి పౌడర్, పసుపు పౌడర్ కలుపుకొని మీరు వేసుకున్నారు అంటే పచ్చగా బంగారంలా మెరిసిపోవటం ఖాయం. కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి.